హనుమకొండ జిల్లా గ్రంథాలయం సంస్థ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసిన శ్రీ మొహమ్మద్ అజిజ్ ఖాన్కి శుభాకాంక్షలు తెలిపారు వరంగల్ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నాయిని రాజేందర్ రెడ్డి, వర్ధన్నపేట శాసనసభ్యులు KR నాగరాజు, ఎమ్మెల్సీ శ్రీ బసవరాజు సారయ్య, వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీమతి ఎర్రబెల్లి స్వర్ణ, రాష్ట్ర నాయకులు దొమ్మపాటి సాంబయ్య, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ శ్రీ రియాజ్. మొదటగా గ్రంథాలయంలో సరస్వతి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. స్థానికంగా ఏర్పాటు చేసిన సభలో ప్రమాణ స్వీకారం నిర్వహించారు. ఈ సభను ఉద్దేశించి ఎమ్మెల్యే నాయిని మాట్లాడారు. ప్రపంచంలో మేధోశక్తి పెంపొందించాలంటే మేధావులను తయారు చేయాలన్న గ్రంథాలయాలు వారధిగా ఉంటాయి. ప్రస్తుత సమాజంలో ఇంటర్నెట్ కాలంలో గ్రంథాలయాలకు ఆదరణ కరువైంది. నూతన చైర్మన్గా ఎన్నికైన అజీజ్ ఖాన్ గారు గ్రంథాలయాలకు పూర్వ వైభవం తీసుకురావాలని కోరుతున్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి సమయానుకూలంగా సముచిత స్థానం కల్పించే బాధ్యత నాది అని ఎమ్మెల్యే నాయిని పేర్కొన్నారు. గతంలో నేను చైర్మన్గా ఉన్నప్పుడు గ్రంథాలయాల్లో ఇంటర్నెట్ సేవలు ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, అభిమానులు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ ఎన్నో రోజుల తర్వాత మొన్న ఒక నెల కింద వచ్చినా మళ్ళీ ఇవాళ లైబ్రరీకి వచ్చిన. లైబ్రరీలు అంటేనే దేవాలయాలు అంటారు. దేశ అభివృద్ధి, ప్రపంచ అభివృద్ధికి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు అవి. దేశ కాదు, ప్రపంచానికే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు అవి. ఎందుకంటే పుస్తకం చదువుకున్న వాళ్ళు ఎన్నడూ చెడిపోలే. అది నా వయసు అయిపోయినాక నాకు తెలిసింది, అది అప్పుడు చదువుకోలే. సరే, ఏదేదేమైనా అభివృద్ధి చెయ్యాలి అని ఒక తపన కంపల్సరీ ఉండాలి. ఎందుకంటే ఆ రోజులలో నాకు ఎక్కువ అనుభవం లేకున్నా నలుగురు సలహాలు సూచనలు తీసుకొని ముప్పై రూపాయలు ఆ రోజుల్లో ప్రపంచాన్ని చూడాలంటే ఇంటర్నెట్కు ముప్పై రూపాయలు ఉండే. బయట ఎక్కడికి పోయినా ఒక నెట్ ఉంటే దాని మీద బయట వంద మంది నిల్చునేది. ఆ రోజులలో రాజశేఖర రెడ్డి గారు మనం ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు ఇక్కడ నెట్ తీసుకోవాలి, మనం నెట్ తీసుకొని ఫైవ్ రూపీస్కి లైబ్రరీలో ఇంటర్నెట్ సర్వీసెస్ మనం ఓపెన్ చేయాలని ఉమ్మడి రాష్ట్రంలో మొట్టమొదట ఓపెన్ అయిన ఇంటర్నెట్ అనేది లైబ్రరీ మన దగ్గర. సిస్టమ్స్ లేవు, మరి ఎట్లా సార్? నా అప్పుడు పదిహేను వేలు, ఇవాళ ఆరు లక్షలు. అంటే ఏ విధంగా ఆరు చైర్మన్లను విభజించి అంటే ఏం నష్టం జరుగుతుంది, ప్రజా సొమ్మును ఏ విధంగా గత ప్రభుత్వాలలో దోసుక తిన్నారు అని చెప్పటానికి నేను ఇవాళ అప్పుల పాలై జీతాలు రాక, పెన్షన్లు టైంకు రాక ఇబ్బందుల పాలవుతుంది.
అప్పు చేస్తే రోజు కోడి కోసుకొని తినొచ్చు, రోజు మనం షాపింగ్ పోవచ్చు. ఉన్న బడ్జెట్ తోటి పొదుపుగా వాడుకొని పోతే అన్ని సాధించవచ్చు, భవిష్యత్ తరాలకు అందించవచ్చు వనరులు అనేది గుర్తుపెట్టుకో.